పూర్వం ఒక ధనవంతుడు దారిలో తన బంగారు నాణాల సంచిని పోగొట్టుకున్నాడు. దారంతా జల్లెడ పట్టి వెతికాడు, అయినా దొరకలేదు. ఊరి పెద్దకు బోరు బోరున విలపిస్తూ విన్నవించుకున్నాడు. ఊరి పెద్ద బంగారు నాణాల సంచి తెచ్చిచ్చిన వాళ్ళకి 10 బంగారు నాణాలు బహుమతిగా ఇవ్వబడతాయి అని చాటింపు వేయించాడు. సాయంత్రం ఒక రైతు ఆ సంచి దొరికిందని తెచ్చిస్తే ధనవంతుడు తీసుకుని ఆ నాణాలు లెక్క పెట్టుకున్నాడు. తనకిస్తానన్న 10 నాణాలు ఇవ్వమని ఆ రైతు అడిగాడు. దురాశాపరుడైన ఆ ధనవంతుడు, ఏ నాణాలు, ఎక్కడివి? నీవు 10 నాణాలు తీసుకునే సంచి నాకిచ్చావు, భలేవాడివే, నేను లెక్క పెట్టుకున్నానులే. పేద రైతు దిగ్భ్రాంతితో, అసలు నేను ఆ సంచి తెరవనే లేదు, ఎలా దొరికిందో అలాగే ఇచ్చేశాను అన్నాడు. విషయం ఊరి పెద్దకు చేరింది. ఆ సంచిలో ఎన్ని నాణాలు ఉండాలి? ఊరి పెద్ద అడిగాడు. ధనవంతుడు, నేను సంచి పోగొట్టుకున్నప్పుడు దానిలో 110 నాణేలు ఉండేవి. నాకు 100 నాణాల సంచి తెచ్చిచ్చాడు ఈ రైతు. ఊరి పెద్ద అసలు విషయం అర్థం చేసుకున్నాడు. రైతు కన్నీళ్లతో, నేను ఆ సంచి తెరవనే లేదు అన్నాడు. ఊరి పెద్ద ధనవంతుడితో, అయితే మీ 110 నాణాలున్న సంచి పోయిందన్న మాట, కానీ 100 నాణాలున్న సంచి మీకు ఇచ్చాడు ఈ రైతు. ఈ సంచి మీది కాదు, రైతుకిచ్చేయండి అని తీర్పిచ్చాడు. నిజాయితీకి ఎప్పటికీ బహుమతి దొరుకుతుంది. దురాశ దుఃఖానికి చేటు. Good luck.